అంటే ఈ క్షేత్రం అనే పదం వాడటం వల్ల మనం ఒక విషయాన్ని గమనించవచ్చు. సో క్షేత్రం అనేటువంటి పదం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, క్షేత్రం అంటే పొలం. సో పొలంలో ఉండేటువంటి పంట ఎవరు? పాండవులు. పంటను సంరక్షించేటువంటి రైతు శ్రీకృష్ణ భగవానుడు. ఆ పంటకి పెరగడం కోసం రకరకాల పనులు చేయడం జరుగుతుంది. నీళ్లు పెట్టడం, ఎరువు వేయటం, ఇవన్నీ, మళ్ళీ గట్లు కట్టడం, ఇవన్నీ కార్యాలు శ్రీకృష్ణుడు చేసేటువంటి సహాయాలు పాండవుల యొక్క వృద్ధి కోసం. ఆ తర్వాత పంట పొలంలో పంటలాగా కనిపించేటువంటి కొన్ని కలుపు మొక్కలు కూడా ఉంటాయి, అవి దుర్యోధనాదులు. సో ఈ విధంగా మనం ఈ యొక్క క్షేత్రం అనేటువంటి శబ్దం ద్వారా ఈ యొక్క విశేషమైనటువంటి అర్థాన్ని కూడా మనం గమనించవచ్చు. శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవా.